Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మార్నింగ్ లేచాను, బయటంతా చిమ్మేసి వచ్చేసాను. అండ్ కిచెన్లోకి రాగానే ఇంకా పిల్లలకి మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేయాలి కదా. అన్నం పెట్టేశాను, అలాగే పప్పు చేసాను. ఇంకా ప్రెషర్ పోలేదు. ఇంతలోప ఇక్కడ స్వీట్ కార్న్ అయితే కుక్ చేస్తున్నాను. ఒక పక్క క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై చేస్తున్నాను అన్నమాట. కాంబినేషన్ అయితే చాలా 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 బాగుంటుందండి. సో ఇలాగ మనం ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి క్యాప్సికమ్ వేసి, అంటే పోపు దినుసులు వేసేసుకోవచ్చు. జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, కొన్ని మినపప్పు ఇవన్నీ వేసేసిన తర్వాత క్యాప్సికమ్ కూడా వేసేసి కొంచెం పసుపు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం మగ్గిన తర్వాత ఎగ్ కొట్టు వేసేసి, ఎగ్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అంటే ఫ్రై అయిన తర్వాత ఇలా కలిపేసుకొని గరిటతోటి మనం పచ్చిమిర్చి కారమైనా వేసుకోవచ్చు. లేదనుకుంటే ఇక్కడ నేను కారం యాడ్ చేశాను. అందులోనూ ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ కాబట్టి మనకు చాలా స్పైసీ ఉన్నట్టు కనిపిస్తుంది అన్నమాట కలర్ అయితే. అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి రెండు కూడా యాడ్ చేసేసి కొత్తిమీర చల్లేసుకుంటే సరిపోతుంది. పప్పు కూడా మెదిపేసి ఇంకా పిల్లలకి బాక్సులు అయితే పెట్టేశాను. ఇది నా లంచ్ అండి. నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి అన్నం వేసేసుకున్నాను. ఇక్కడ ఎన్ని పనులు ఉన్నాయో చూపిస్తారండి మీకు. వర్షం పడేలా ఉంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే హైదరాబాద్ అంతా ఇంకా ఈ మంత్ అంతా మార్నింగ్ నుంచి 3 వరకు ఎండ వస్తుంది. 3 నుంచి ఖచ్చితంగా 7:30, 8 వరకు వర్షం పడుతుంది. తర్వాత వర్షం ఆగిపోతుంది. సో అలా ఉంటుంది క్లైమేట్. సో దానికి తగినట్టు మనం పనులన్నీ కూడా చేసుకోవాలన్నమాట. అంటే బట్టలు ఉతుక్కోవడం, ఏమన్నా ఆరబెట్టుకోవడం ఇట్లాంటివి. ఇక్కడ డ్రమ్ క్లీనింగ్ పెట్టేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయకుండా అక్కడ శారీస్ అన్నీ కూడా నానపెట్టాను. అన్నం వేడివేడిగా వేసుకొని ఉన్నాం కాబట్టి తినేద్దాం. సో తినేసాను. ఇంకా అవన్నీ ఉతికేసుకున్నాను, బట్టలు ఆరపెట్టాను. ఇక్కడ చూసారు కదా, లవ్లీ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసారు కూడా. అక్కడ వేసున్నాను శారీసు. అవన్నీ కూడా నేను మడతపెట్టి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఈవినింగ్ టైంకి ఎంత పెద్ద వర్షం పడుతుందో.
నడు లోపలికి, నడు లోపలికి.
ఏంటి అక్కడ చూడండి నీళ్ళు ఎలా వెళ్తున్నాయో.
చూసారు కదా ఎంత నాయిస్ వస్తుందో. సో బీభత్సంగా వస్తుంది వర్షం అయితే. ఇంకా కూర్చున్నాం, చాయ్ తాగాం అండ్ బయట వెళ్దాం అనుకున్నాం, కానీ ఈరోజు ఇంకా కుదరలేదన్నమాట. సరే కొంచెంసేపు అంటే ఆగాక బయలుదేరదాంలే అన్నారు హరి. ఎలాగో కొంతసేపటికి ఆగిపోతుంది నిజంగానే 7, 7:30కి అట్లా. అప్పుడు వెళ్దాం షాపింగ్కి అని చెప్పి ఇంకా వెయిట్ చేసాము. కానీ ఇంక కుదరలేదు ఆ రోజు, ఇంక వెళ్ళలేకపోయాం అన్నమాట వర్షంతో. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే షాపింగ్కి వెళ్తున్నాం. ఇంకా బట్టలు అయితే ఇక్కడ వేసాను ఈరోజు, కొన్ని బట్టలు ఉతికి వాషింగ్ మిషన్లో వేసి. ఈరోజు లవ్లీని షాపింగ్కి తీసుకెళ్తున్నాను అన్నమాట. తనది బర్త్డే వస్తుంది కాబట్టి బట్టలు కొనడానికి. ఆల్రెడీ ఉన్నాయి. అలాగే సౌమ్య ఇచ్చింది కదా లంగావోని, అది స్టిచ్ చేపించాను, అది వేసుకోవాలనుకుంటుంది. ఇక్కడ ఏంటంటే స్కూల్కి వెళ్తుంది అన్నమాట, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అందుకోసం అని చెప్పేసి ముందే లవ్లీ స్కూల్ పిచ్చిది, అస్సలు స్కిప్ చేయదండి. స్కూల్కి ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉండి ఉండమంటే కూడా ఉండదన్నమాట. అందుకని చెప్పి అందులోనూ బర్త్డే అయితే చాలా స్పెషల్ కదా వాళ్ళకి, స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ పంచడం ఇట్లా బాగుంటుంది. అందుకని చెప్పి నేను చాలా సింపుల్గా ఇట్లా డ్రెస్ వేసుకుంటాను, కుర్తా టైపు, నాకు అదే కావాలని చెప్పి ఇంకా తీసుకుంది. ఇదైతే తీసుకోలేదు, వేరే తీసుకున్నాం.
Hello friends, good evening. రేపే మా బుజ్జి తల్లిది బర్త్డే అండి. సో పుట్టినరోజు, బంగారు తల్లి పుట్టినరోజు. సో చాలా రోజు నుంచి అనుకుంటున్నానండి, అంటే ఫంక్షన్ జరిగినప్పటి నుంచి అనుకుంటున్నా లవ్లీని స్పాకి తీసుకెళ్దామని చెప్పి, హెయిర్ కేర్కి. అంటే స్ప్రేలు అవి ఇవి వేసి కొంచెం ఫ్రిజీగా అయింది, దానికంటే ముందు కూడా కొంచెం అట్లే ఉంది జుట్టు, అందుకోసం అని చెప్పేసి తీసుకెళ్దాం అనుకున్నాను. సరే ఎటు బర్త్డే వస్తుంది కదా, అప్పుడు తీసుకెళ్దాం ఒకేసారి చేపించినట్టు ఉంటుంది. ఫస్ట్ టైం తీసుకెళ్తున్నా, ఎప్పుడు ఇప్పటి వరకు స్పా చేయించలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అందుకని చెప్పి వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా. నిన్నే బర్త్డే షాపింగ్ కూడా చేసామండి, చూపించలేదు నేను మీకు. ఈవినింగ్ అంటే ఇప్పుడు వెళ్ళాకైనా చూపిస్తాను, లేదంటే రేపైనా సరే చూపిస్తాను. రేపు స్కూల్కి వెళ్తుంది లవ్లీ, దానికోసం చాక్లెట్స్ అన్ని తీసుకోవాలి. సరే అని చాక్లెట్స్ తీసుకోవడానికి నేను హరి బయలుదేరాం. మళ్ళీ గుర్తొచ్చింది లవ్లీ, చూసారా ఎంత పెద్ద సంచి పట్టుకొని వచ్చిందో. ఏ హరి, పాపం హరి గారికి హెల్త్ బాగాలేదండి, ఫుల్ కోల్డ్ అయింది, చెవు నొప్పి అంట, వినపట్టలేదంట సరిగా.
డాడీ
అంటే గుమ్ము కొట్టేసింది అంటాం కదా, సో కోల్డ్ అయినప్పుడు ఫుల్ అలా వినపడట్లేదంటే చెవుడు వచ్చిందని కాదు.
డాడీ మమ్మీ వినిపిస్తుంది.
హలో ఎప్పుడు నేను హెయిర్ స్పాకి వెళ్ళినా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా అంటే హెయిర్ కేర్కి నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు, నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు అనేది. మొత్తానికి ఇప్పుడు తన కోసం వెళ్తున్నా. నేనైతే చేయించుకోవట్లే, నా బర్త్డే ముందు రోజు వెళ్తా నేను. ఏ హరి డన్ డన్ అంట. స్మూత్నింగ్ చేయించుకోరా అమూల్య గారు, పోయింది కదా అంటున్నారు. లేదండి, ఇంట్రెస్ట్ లేదు, పోయింది ఇంట్రెస్ట్. ఎన్నిసార్లు ఊరికే పద్దాగా 10,000 10,000 పెడతా ఉండే చెప్పండి. ఒక్కసారి స్మూత్నింగ్ చేయించుకున్నాక పర్మనెంట్ అంటారు కానీ పర్మనెంట్ ఏమి ఉండదు అది. దానికి తగినట్లు ఎవ్రీ మంత్ మనం స్పాకి వెళ్ళాలి. స్పాకి వెళ్ళిన ఎవ్రీ మంత్ నాకు ఒక 3,000 అలా ఖర్చు అయిపోతుంది బిల్లు. ఎందుకు వచ్చిన గోలే చెప్పండి. హెయిర్ వాష్కి వెళ్ళాలి, మళ్ళీ స్పాకి వెళ్ళాలి, దాన్ని మెయింటైన్ చేయడం, ఇవన్నీ పెద్ద ఎందుకులే పెద్ద హెడేక్. సర్లే అని చెప్పి ఇంకా కొద్ది రోజులు ఇలా ఉందాం అని అనుకుంటున్నా. చూద్దాం, అప్పటికి మళ్ళీ ఏమన్నా మూడ్ మారింది అనుకోండి, అప్పుడు మళ్ళీ వెళ్ళిపోతా అన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి హెయిర్ కట్ కూడా చేయించుకోవాలనుకోవట్లా, మరి షార్ట్ అయిపోయింది హెయిర్. మామూలుగా అయితే హెయిర్ కట్కి వెళ్దాము అని చెప్పా హరికి మొన్న. వెళ్దామని కూడా అన్నారు, బట్ మళ్ళీ మూడ్ చేంజ్ అయిపోయింది అన్నమాట. అలా చేంజ్ అయిపోతూ ఉంటుంది. రండి, వచ్చేసాం దగ్గరికి. మా ఇంటి నుంచి ఒక 2 to 5 minutes అంతే. నియర్గా జావీద్ హబీబ్ స్టార్ట్ చేశారు, అక్కడికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంక బయలుదేరాం అన్నమాట. రండి పోదాం. చినుకులు పడుతున్నాయి, అందుకే కార్లో వచ్చాం. పెద్ద సంచి ఎత్తుకొని వచ్చింది కదా, మళ్ళీ బ్యాగ్లో నింపుకున్నాక బండిలో వెళ్ళలేమని. అంతేనా లాలి? ప్రతిదీ నీతోనే నీతోనే బ్రతుకంతా నాది నీదే. భోగి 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 చూడండి కూడా చూడండి ఒక్కోసారి ఎట్ట పెట్టాడు ముంగుమూతి చూడండి, పాపం వినపట్టలేదు అంట. ఇప్పుడు నోరు తెరుస్తా
ఎక్కడదే?
ముందు. ఎక్కడ కార్ పార్క్ చేసుకోవాలో చూసుకో. ఇక్కడ ఉందిగా స్పేస్,
ఏంటి మమ్మీ? ఓ ఇదేనా?
ఇక్కడ ఉందిగా, ఇటు పెట్టేసి. మస్తు స్పేస్ ఉంటే కారు అక్కడ దింపేసి అటు వెళ్ళిపోదా లేకపోతే.
దిగండి.
లవ్లీ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసింది స్పాని. ఎప్పుడు అడుగుతా ఉండే నన్నైతే. ఇంకా హరి అంటున్నారు, అమ్మో నాకు ఇంకా ఇద్దరు ఖర్చులు స్టార్ట్ అయ్యాయని. అంటే ఇన్ని రోజులు నా ఖర్చులే ఉండే, లవ్లీ కూడా పెద్దదైపోయింది, ఇంకా లవ్లీ ఖర్చులు కూడా స్టార్ట్ అయిపోయాయి అని చెప్పి అంటున్నారన్నమాట.
అంతే కదా మరి. ఇంకా లవ్లీకి ఉంటాయి. అయితే నేను సేవ్ చేసేస్తాలేండి అంటే, అబ్బబ్బబ్బా! ఊరికే అన్నాను లేరా అంటున్నారు. సరే అని చెప్పేసి మేము ఇద్దరు ఇక్కడ తీరిగ్గా కూర్చున్నాం. చెప్పాను కదా ముందే, నేను నా బర్త్డే ముందు రోజు చేయించుకుంటాను నేను. సో ఇప్పుడైతే వెళ్ళను నేను, అందుకని చెప్పేసి లవ్లీకి చేపిస్తున్నాను అన్నమాట. లవ్లీకి బాగా ఫ్రిజీ అయిపోయింది. దానికి తోడు హెయిర్ స్ప్రేలు వాటి వల్ల హెయిర్ డ్యామేజ్ అయింది కంప్లీట్గా. దానికి తగినట్లు స్పా అయితే ఇప్పిస్తున్నాం అన్నమాట. ఇదేం తప్పు కాదండి, మన పిల్లల హెయిర్ని బట్టి మనం స్పా అనేది తీసుకెళ్ళొచ్చు. అంటే హెయిర్ కేర్ అనేది కంపల్సరీ ఉండాలి. వాళ్ళకి అట్లా చక్కగా మసాజ్ చేసి హెయిర్ క్రీమ్స్, సీరమ్స్ ఇవి పెట్టడం వల్ల హెయిర్ చాలా బాగుంటుంది అండ్ సాఫ్ట్గా, హెల్తీగా మంచిగా పెరుగుతుంది కూడా. లవ్లీకి బాగా ఫ్రిజీ అయిపోయింది. డాండ్రఫ్ ఏం లేదు. అంటే లాస్ట్ టైం ఒకసారి డాండ్రఫ్ ఫామ్ అయ్యి హాస్పిటల్కి తీసుకెళ్ళి హెయిర్ కట్ చేశాను. చాలామంది అప్పుడు నన్ను తిట్టారు కూడా, ఎందుకు లవ్లీ జుట్టు అంత కట్ చేశారని. మళ్ళీ ఇప్పుడు మంచిగా హెయిర్ పెరుగుతుంది. ఇలాంటి కేర్స్ తీసుకుంటే ఇంక మంచిగా పెరుగుతుంది అన్నమాట.
అయిపోయిందండి హెయిర్ కేర్. హ్యాపీనా లవ్లీ?
Super happy.
2500 అయిందండి. సో హెయిర్ స్పాకి అంటే ఏ ప్రాబ్లం ఉంటే దాన్ని బట్టి కదా. లవ్లీకి బాగా డ్యామేజ్ అయింది హెయిర్, అందుకని ఇక్కడ నుంచి ఆ షాంపూలు మార్చేస్తలేరా, వాళ్ళు చెప్పినట్టు మాస్క్ యూస్ చేసి 15 డేస్కి ఒకసారి నేను ఈ విధంగా చేస్తాను. అలా చేస్తే నీకు 1 మంత్లోనే నీకు ఇంతకుముందు నీ హెయిర్ ఎలా ఉన్నింది అలా అవుతుందంట. ఇంతకుముందు కూడా నేను నీకు హెయిర్ క్రీమ్లన్నీ పెట్టేది కదా, ఇప్పుడు పెట్టట్లేదు కదా. అందుకని మళ్ళీ రొటీన్ స్టార్ట్ చేస్తే మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
మా ఫ్రెండ్స్ చెప్పడం మమ్మీ, చష్మిక నీ బర్త్డేకి నేను ఈరోజు వెళ్ళి పెద్ద ఫ్రేమ్ కట్టించుకొని వస్తా, రేపు నీ ఇంట్లో పెట్టుకో మర్చిపోకే అంటున్నారు.
<laughs> ఇస్తే ఏమైంది, హ్యాపీగా ఫీల్ ఇవ్వకపోయినా హ్యాపీగానే ఫీల్ అవ్వు
నేనేం బాధపడను,
చెప్తున్నా, ఓకేనా? వాళ్ళు అనుకుంటారు, బట్ పేరెంట్స్ సపోర్ట్ చేయాలి కదా నాన్న. వద్దులే అన్నారు అనుకో చేయలేరు కదా. సో ఇచ్చినా హ్యాపీగా ఫీల్ అవ్వు, ఇవ్వకపోయినా సేమ్ అలాగే ఫీల్ అవ్వు.
వాళ్ళ ఫీలింగ్కి నాకు చాలు.
ఆ మాట అన్నారు చూడ, అది చాలు. ఓకేనా? ఇప్పుడు వెళ్ళి మేము మెహందీ పెట్టించుకోవడానికి వెళ్తున్నాం.
డీమార్ట్ కూడా.
డిమార్ట్కి కూడా వెళ్ళి చాక్లెట్స్ తీసుకొని ఇంకా పువ్వులు తీసుకొని రేపు స్కూల్కి
Daddy first DMart daddy.
వెళ్ళిపోవాలి.
Daddy
అమ్మా అటు వచ్చేటప్పుడు
లేదు లేవాలి, ఫస్ట్ వచ్చేటప్పుడు నువ్వు ముందు వెళ్ళి మెహందీ పెట్టేసుకుంటే 2 హ్యాండ్స్కి వచ్చేటప్పుడు వేస్తాం, సరేనా?
ఓపెన్ అయి ఉంటుందా?
ఎందుకు ఉండదు? టైం ఎంత అయింది ఇప్పుడు? 7:50 కదా. సరే తీసేసుకుంటావా? సరే పోయేదారిలోను, పోయేదారిలో ఉందిగా డిమార్ట్.
మళ్ళీ ఎటు పోయి ఎటు పోవద్దా? అక్కడెక్కడ పార్క్ చేస్తావు వెహికల్?
ఏం పాడు,
మెద్దు తీసుకొచ్చేస్తారా?
సర్లే నీ ఇష్టం అయితే.
మెద్దు తీసుకు.
ఇదే డిమార్ట్ మమ్మీ,
ఎల్బీ.
ఎల్బీ నగర్ డిమార్టా?
వస్తున్నా అన్న.
మా గల్లీలో వినాయకుడు. ఇంటికొచ్చేసామండి. చాక్లెట్స్ కూడా తీసుకొని వచ్చేసామన్నమాట. అప్పుడు నేను ఫోన్ మాట్లాడుతుండే మా అమ్మ వారితో. అందుకని చెప్పి నేను షూట్ చేయలేదు ఇంకా. హరి ఎళ్లి తీసుకొచ్చారు డీమార్ట్‌లో. ఇంక ఇంటికి తీసుకొచ్చేసాము. లవ్లీ అయితే పడుకుంది. నాకెవరు ఫుడ్ పెడతారని నేను తినిపిస్తాలే అంటున్నా. ఇంకా తినిపించేసి మెహందీ తీసి రిమూవ్ చేసి కడిగి ఇంకా పడుకోపెట్టేసేయాలి. స్కూల్ ఉంది కాబట్టి ఇంకా ఈరోజు నైట్ ఏం కేక్ కట్ చేయించట్లేదు. సెలబ్రేషన్ రేపే చేసుకుంటాం సింపుల్‌గా, లేకపోతే ఎలా చేసుకుంటాం అనేది మీకు వ్లాగ్ అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇదైతే బర్త్‌డే ముందు రోజు ప్రిపరేషన్స్ అన్నమాట. లవ్లీ డ్రెస్ కూడా నేను మీకు రేపు వ్లాగ్‌లో షేర్ చేస్తాను. ఏం తీసుకున్నాను ఏంటని. ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank.